తిరుపతి జిల్లా గోడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు నిన్నటి రోజున సాక్షి పేపర్లో టీడీపీ నాయకులు గంగా ప్రసాద్ గూర్చి ప్రచురించిన వార్తపై ఎమ్మెల్యే పాతం సునీల్ కుమార్ ఘాటుగా స్పందించారు ఆయన మాట్లాడుతూ ఏదో రాశారు ఏందంటే ఇసుక చెన్నై తరలిస్తున్నాం అని చెప్పి టోల్ గేట్ దగ్గర పోలీసులు పెట్టారని చెప్పి అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆయన పైన పాతో ఉండారని చెప్పి రకరకాల వాక్యాలు చేసి రాశారు చూడండి సాక్షి పత్రిక విలేకరులారా మీలాంటి యదవులు ఎవరు ఉండరు నీలాంటి యదవ పత్రిక ఎక్కడా ఉండదు సిగ్గుందా అసలు నీ పత్రిక పుట్టుకే ఒక అవినీతి పత్రిక ఏం ఏం చేస్తున్నంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ సిలికా ఒక్కరే జర్నే వాళ్ళు చేస్తున్నారు కోర్టు కోర్టు తిన్నారు ఏమైనా ఒక పదం మీరు చెప్పండి వార్జీ మీ వాళ్ళు తిన్నారు మీ మంత్రులు తిన్నారు ఏం ఒక్క పత్రిక రాశారా మీరు చేస్తున్న అవినీతి ఎక్కడ రాసుకున్నారా సిగ్గుందా ఇంకా సిగ్గు లేకుండా ఈ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ చేయటువంటి కుంభకోణాలు చేసినటువంటి మీపై మీ యొక్క పార్టీలో ఉన్నటువంటి మీరు ఈరోజు మా నాయకుడు గంగా ప్రసాద్ గారి గురించి మాట్లాడడం నిజంగా ఎట్లుందంటే గురిగించి కింద సామెతం తప్ప లేదు ఆయనకు అంత అవసరం ఉంది మీలాంటి ఏడు వందల యాభై రూపాయలు పెట్టి కోల్గేట్ దగ్గర రావాల్సిన అవసరం లేదు ఇలాంటి పేపర్లని పది పేపర్లకి పెట్టేటువంటి సోమవుతుంది గంగా ప్రసాద్ గారికి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అర్థం చేసుకోండి అలాంటి యథవ బుద్ధులు ఉండేది మీ వైఎస్ఆర్సిపి నాయకులకి మీ చీటర్స్ అంతే తప్ప తెలుగుదేశం పార్టీ నాయకులకి తెలుగుదేశం పార్టీ అభిమానులకి చంద్రబాబు నాయుడు గారు అభిమానులకి ఇవన్నీ ఉండవని చెప్పి మేము తెలియజేస్తున్నాం నీ పత్రిక అది నీ రోతపత్రిక వస్తే వేస్తే సమస్యలే అని చెప్పి తెలియజేస్తున్నాం మేము అందరిపైన పరువునాష్ట్రం దావా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం అసలు మీ కథ ఏంది మీ పరిస్థితి ఏంది మీరు ఒకప్పుడు ఏ విధంగా ఉన్నారు ఇప్పుడు ఏ విధంగా ఉన్నారు ఇవన్నీ కూడా మేము కూడా బయట చేస్తాం మీలాంటి యదవ పత్రికలో గతంలో కూడా సునీల్ కుమార్ రెండు వందల కోట్లు సంపాదించాలని చెప్పి రాసినటువంటి నృత్యా పత్రిక మీ సాక్షి పేపర్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఏం ఇంటూ పీక్కుంటారా మీరా ఇంటూకి పెట్టలేదు మీరు మళ్ళీ చెప్తాను సాక్షి పేపర్కి నా ఇంటూకి పెట్టలేదు మీరు మీరు చేసే యదవ కార్యక్రమాలు మీరు చేసే అవినీతి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అప్పులు పాలు చేసి ఊళ్ళు దోచుకునింది మీ వైఎస్ఆర్సీపీ నాయకులు తప్ప వేరేవాళ్ళు కాదని చెప్పి తెలియజేస్తున్నాం మేము అలాంటి ఏదో పని చేసే పరిశ్రమ తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పని చేస్తే మమ్మల్ని కూడా పార్టీ నుండి సస్పెండ్ చేశాడు పరిస్థితి మా నాయకుడికి ఉన్నట్టు నిజాయితీ నేను తెలియజేస్తున్నా మీ నాయకులు ఎంత అవినీతి చేస్తే అంత మంచి పేరు మీ నాయకుడి దగ్గర మీకు ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే ఈరోజు ఒక ఆయన కూడూరు ప్రజలు కరవీసిన ఆయన ఏదో మాట్లాడంట ఏదో బ్రిటిష్ పరిపాలన బ్రిటిష్ పరిపాలన ఏం మాట్లాడాయా నువ్వు ఇతర ఏ ఊరు నుంచి ఈ ఊరికి వచ్చి నువ్వు ఇక్కడ ఇతర ఊరు కాని వాడుగా నువ్వు మెలగతా నువ్వు మాట్లాడడం అనేది తప్పు గంగా ప్రసాద్ గారు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నాడు కానీ కొత్త కాదు నువ్వు వచ్చావు మనం కాక నిన్న నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు తప్పునైనా ఇంకా ఇంకా నీకు తగ్గినట్లేదు నైనా తగ్గించుకో కొద్దిగా వాస్తవాలు మాట్లాడు అవాస్తవాలు అని చెప్పి ఆయనకి హితవు పలుకుతున్నా అట్లాగే వాత పత్రిక గురించి మళ్ళీ చెప్తున్నా మళ్ళీ మళ్ళీ కన్నా ఇటువంటివి రాస్తే అంటే ఒకటి మామూలుగా అయితే నీ పేపర్ని ఎవరు చూడరు ఎవరు పట్టించుకోరు మాదిరిగి సాయంత్రం దాకా వేరే చెప్పిన దాకా అంటే నీ పేపర్ అనేది ఒక ఎదో పత్రిక తగ్గుదానికి కూడా అసహ్యమైన పత్రిక ఎందుకంటే అవినీతి మయమైన పత్రిక మీ ఓనర్ అవినీతి మీ మీ ఉన్నటువంటి యజమాన్యం అవినీతి మీ యొక్క విలేకరుల అవినీతి ఛాలెంజ్ చేస్తా విలేకరులకి సాక్షి విలేకరులరా మీరు ఎంతెంత డబ్బులు సంపాదించారో ఆధారాలు అన్నీ ఉన్నాయి అవన్నీ కూడా త్వరలోనే బయట పెడతారని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ గంగా ప్రసాద్ గారి గురించి అవాకులు చవాకులు మీ ఎదవ రోత పత్రికలు రాస్తే ఖబర్దార్ జాగ్రత్తగా ఉండమని చెప్పి సాక్షి విలేకరులు కూడా నేను హెచ్చరిస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఏం మొహమాటం లేదు మాకేమి మీ సాక్షి పేపర్లో మీ విలేకరు భయం భయం లేదు మళ్ళీ చెప్తున్నాండి మీరు ఇట్లా వ్యవహారం చేస్తే తాట చేస్తాం నన్నున్న మాట్లాడేది కూడా తెలియజేస్తున్నా ఈరోజు గూడూరు సూరూరుపేట వెంగటిగిరి సత్తివేడు నియోజకవర్గాల్లో ఈరోజు గంగాప్రసాద్ గారు ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో గెలిపించినటువంటి మంచి వ్యక్తి ఎంతోమంది మాలాంటి పేదవాళ్ళని ఎమ్మెల్యేలుగా చేసినటువంటి వ్యక్తి గంగా ప్రసాద్ గారు ఆయన గురించి మీరు మాట్లాడడం అంటే నిజంగా అన్యాయం ఉంది పద్దం పండి టోల్ ప్లాజా తీండి ఏ ఎవరెవరు సంబంధించినటువంటి ఈ లారీలు పోయినాయో మీకు అలవాటు అయిపోయింది పాత అలా చేసిన వ్యాపారం అయిపోయింది అక్కడక్కడ తెలంగాణ నుంచి మీరు వాళ్ళ సమయం పర్మిట్లు తెచ్చి మీ పోతున్నాయి మావి కాదు తెలుగుదేశం ఆ పని చేదు నుచ్చా పని కూడా చేయదు అని చెప్పి నేను తెలియజేస్తున్నా గతంలో కూడా వారి విషయంలో మీరు దెబ్బి మీరు తిని రకరకాల వార్తలు ఏదో మా వాళ్ళకి వచ్చేస్తుంది వాడికి వచ్చేస్తుంది ఈయన తినేస్తున్నాడు ఆయన తినేస్తున్నాడు ఇందుక మీకు ఈ ఆరాటం ఎందుకు అసలు ఏం జరిగింది వారు ఏం జరగలే వారు జరగపోయినా ఏదో వచ్చేసింది ఎల్లి ఎంపీ గారికి వచ్చేసింది ఆయన అని వచ్చేసింది అని మాటలు అనవసరం అవసరమా మాకేమైనా వచ్చిందా మాకంత అవసరమా అంటే మీరు మాకు తినొచ్చు మీ నాయకుడు తినొచ్చు మేము మాములుగా చట్ట ప్రకారం న్యాయం ప్రకారం వ్యాపారం చేసేటువంటి మా పరిస్థితి మాకు లేదా మా నాయకుడు లేదా ఈరోజు చెప్తున్న క్వార్జీలో దొంగలు మీరు వైఎస్ఆర్సీపాడు మా వాళ్ళు కాదు మాపైన రకరకాల వార్తలు రాస్తున్నారు తప్పని చెప్పి తెలియజేస్తాం తెలుగుదేశం పార్టీ నాయకుల పైన అట్లాగే ఈరోజు ప్రసాద్ గారు ఇక్కడే కాదు ఇతర రాష్ట్రాల్లో మొత్తం వ్యాపారాలు ఉన్నాయానికి కొత్త కాదు ఆఫ్రాలు ఈ గూడూరు నీ ఈ నీ బొక్క అదేందే ఏమంటుందని రాపూర్లా కుర్జీ ఈ వ్యాపారాలు చేయాలని అవసరం లేదు ఆయన గోరిత సమానం వ్యాపారాలు అని చెప్పి నేను తెలియజేస్తూ నేను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నా సాక్షి విలేకరులకి పేపర్ వాళ్ళకి అసలు మీ పేపరే ఒక ఎదవ ముద్రష్ పేపరు మీరు పెద్ద పేపర్ లాగా దాని హెడ్డింగ్లు పెట్టి రాయడం ఏందో నాకు అర్థం కాని పరిస్థితి కాబట్టి ఇలాంటి ఎదవ బుద్ధులు మీరు చేదని తెలియజేస్తున్నాను అట్లాగే ఎవరైనా సరే మీరు మీ వ్యాపారాలు చేసుకునేదానికి గంగా ప్రసాద్ గారు వారు అడ్డుగా ఉన్నారనే ఉద్దేశంతో ఆయన పైన కూడా ఈ రోత రాతలు రాయించే కార్యక్రమం కొంతమందిలో ఉందని చెప్పి నేను తెలియజేస్తూ అయ్యా బాబు మీరు కావాలంటే చట్టపరంగా వ్యాపారాలు చేసుకొని మీ జోలికి ఎవరు రారు అంతేకాని మీ వ్యాపారాలు ఆపే పరిస్థితి మేము మాకు పార్టీ నిర్ణయమే శిరోధార్యం ఎవరికి కార్జ్ వచ్చినా మేము స్వాగతిస్తాం ఎవరికి సిలికా వచ్చినా మేము స్వాగతిస్తాం ఎవరికి శాండ్ వచ్చినా మేము స్వాగతిస్తాం ఎక్కడ అడ్డం పెట్టే పరిస్థితి లేదు మా నాయకుడు ఒక నిర్ణయం తీసుకుంటే అదే మాట మాది కూడా మీలాగా రకరకాల మాటలు పెట్టుకొని మీరు మీరు కొట్టుకొని తీరుకి ఇచ్చే పరిస్థితి మాది కాదని చెప్పి